మీద, బీసీ సమాజం మీద జరిగినటువంటి దాడిగా దీన్ని మనం పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణలో మరి ఏదైతే తీన్మార్ మల్లన్న గారు వాడినటువంటి పదం ఏదైతుందో అది మామూలు ప్రజలు ఎప్పుడూ నిత్యంగా ప్రతిసారి వాడుతున్నటువంటి పదమే. మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఈ పదాన్ని లక్షలాది మంది వాడినప్పటికీ కూడా ఎక్కడ దీనికి అభ్యంతరం రాలేదు. ఎవరు కూడా దీని మీద ఇది తీవ్రమైనటువంటి పదము అని గతంలో ఎన్నడూ కూడా ఇది రికార్డు కాలేదు. అంటే ఇది దగ్గర సంబంధం, అంటే మీకు మాకు ఏం దగ్గర సంబంధం ఉందా అని అడగడంలో భాగంగా ఇలాంటి సామెతలు తెలంగాణలో కోకొల్లలుగా ఉంటాయి. అయినా కానీ తీన్మార్ మల్లన్న గారు ఏమన్నారు అని అంటే మంచం పోతు లేదు, కంచం పోతు లేదు అని చెప్పాడు. ఉన్నది అని అంటే ఆక్షేపించాలి, ఉన్నది అని అంటే ఆమె అభ్యంతరం పెట్టాలి. కానీ లేదు అని చెప్పితే దానికి అభ్యంతరం పెట్టాల్సినటువంటి అవసరం ఏముంది? లేదు అని చెప్పాడు. లేదు అని అంటే ఇంకా ఆమె దూరం మనిషి అని చెప్పడమే కదా. కాబట్టి ఇంకా దాన్ని ఆమె ఇంకో రకంగా పరిగణించి దానికి మసిపూసి మారేడుగాయం చేసి దాన్ని ఏదో సాకుగా చూపించి ఏదో రకంగా చేయాలి, ఏదో రకంగా దాడి చేయాలని చెప్పడం అనేది, ఆ విధంగా ఆలోచించడం అనేది చాలా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ నీకు ఏదైనా అభ్యంతరాలుంటే నువ్వు ఖచ్చితంగా ఎన్నో వేదికలు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి న్యాయ సంబంధమైనటువంటి వేదికలు ఉన్నాయి. నువ్వు అక్కడ పోయి వాటికి ఫిర్యాదు చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ మరి నువ్వు ఆ విధంగా ఫిర్యాదు చేయకుండా అడగటానికి పోవడం ఏంది? నువ్వు అడగటానికి పోయడం అని ప్రతిసారి అడగటానికి పోయి మొత్తం మనుషుల మీద ఎగబడతారా? ఫర్నిచర్ అంతా ధ్వంసం చేస్తారా? అడగటానికి పోయి గన్మెన్లనే జుట్టు పట్టుకొని అదేవిధంగా వాళ్ళ చొక్కాలు పట్టుకొని గుంజుతారా? అడగటానికి పోయినటువంటి వాళ్ళు చిందర వందర చేసి వాతావరణాన్ని అంతా కూడా చిత్రీకరిస్తారా? పోయిన తర్వాత వాళ్ళు పోయిన అభ్యంతరం పెట్టకుండా కొన్ని మీడియాలు ఏమని రాస్తున్నాయి అని అంటే అసలు గన్మెన్లను ఆదేశించాడు తీన్మార్ మల్లన్న గారు, కాల్పు చేయమని ఆదేశించాడు అని అంటే మరి అక్కడ దాడి జరిగి ఆఫీస్ అంతా ధ్వంసం చేస్తుంటే అసలు గన్మెన్లే చేయాలి, గన్మెన్లే ఇనిషియేట్ తీసుకొని దానికి హెచ్చరికలు జారీ చేసి మొత్తం ఏంటంటే వాళ్ళని భయపెట్టాలి. కానీ గన్మెన్లు చేయకపోతే ఆ తీన్మార్ మల్లన్న గారు చెప్పడం వల్ల మరి గన్మెన్లు లేవు, దేనికోసం ఉంటారు? కావాలి ఊరినే కూర్చొని కూర్చుంటారు. అక్కడ వాతావరణం అంతా భయంకరంగా మారుతుంటే గన్మెన్లు చేసే పనే అది కదా. కాబట్టి మళ్ళీ ఒకవేళ గన్మెన్లు కనుక అభ్యంతరం పెట్టి కాల్పులు జరపకపోతే తీన్మార్ మల్లన్న గారికి ఏమన్నా అయితే మళ్ళీ ఇదే మీడియా ఏమని మాట్లాడుతుంది? అక్కడ గన్మెన్లు కూడా ఏం చేయలేదు, ఏం పట్టించుకోలేదని మళ్ళీ ఇంకో రకంగా మాట్లాడటానికి అవకాశం ఉంది. అంటే ఎటు పడితే దీన్ని మాట్లాడటానికి అవకాశం ఉంది. కాబట్టి ఇదివరకు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఆంధ్ర ఏదైతే ప్రాంతీయ ఉద్యమం జరిగిందో ఎన్ని పదాలను వాడారు, ఎన్ని సామెతలతో ఎగతాళి చేశారు, అవమానాలు చేశారు ఆంధ్ర ప్రజానీకం మీద, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం మీద ఎన్నిసార్లు.